తల్లి, నీ పేరు?
ప్రవల్లిక.
ఏం చదువుతున్నావమ్మా నువ్వు?
Second M P C.
Parents వచ్చారా మీ పేరెంట్స్ మీటింగ్కి?
వచ్చారు.
అంటే రెండోసారి జరుగుతుంది కదా ఇలాంటి mega parent and teacher meeting అనేది. మొదటిసారి కూడా అటెండ్ అయ్యారా మీ పేరెంట్స్ ఈ మీటింగ్లో?
ఫస్ట్ టైం చేసినప్పుడు మాకు తెలీదు యాక్చువల్లీ, ఇప్పుడు తెలుసు.
ఓకే.
ఇప్పుడు పెట్టినప్పుడు మా అమ్మాయి వచ్చారు. ఇప్పుడు
అంటే ఏం అడుగుతున్నారు మీ గురించి టీచర్స్ని, అలాగే టీచర్స్ మీ గురించి ఎలాంటి కంప్లైంట్స్ ఇస్తున్నారు?
కంప్లైంట్స్ ఏమి ఎవరు ఏమి లేవు.
కంప్లైంట్స్ ఏమైనా ఇచ్చారా? ఓకే.
జస్ట్ నేను అలా చదువుతున్నాను అవన్నీ కనుక్కొని ఫస్ట్ ఇయర్ మార్క్స్ గురించి మాట్లాడి, సెకండ్ ఇయర్ ఎలా చదవాలి, అలా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయొచ్చు, మీ ఇంట్లో చూసుకోండి అవన్నీ చెప్పారు.
అంటే ఏంటి, ఎలా అనిపిస్తుంది అసలు ఇలాంటి మీటింగ్స్ గతంలో ఎప్పుడైనా జరిగినాయా? ఈ మీటింగ్స్ వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు?
నాకు తెలిసి ఇంతకుముందు జరిగిందన్న విషయం నాకు తెలీదు. ఇప్పుడు మా ప్రిన్సిపల్ సార్ మాట్లాడిన దాన్ని బట్టి అయితే పేరెంట్స్ కొంచెం అవేర్నెస్ వచ్చింది, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ గురించి తెలి తెలుస్తుంది కొంచెం.
ఎస్.
మా ప్రిన్సిపల్ సార్ చెప్పింది ఏంటంటే మధ్యలో ఎప్పుడైనా వాళ్ళ పే వాళ్ళ స్టూడెంట్ వాళ్ళ పిల్లల గురించి మాట్లాడడానికి రమ్మని చెప్పారు. అది మంచికే కదా, తెలుస్తుంది కదా వాళ్ళ గురించి ఎలా ఉంటున్నారు ఏంటి అనేది. నార్మల్గా గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఒక ఇది ఉంటుంది, సరిగ్గా సరిగ్గా చదవరు అవన్నీ ఉంటాయి.
అవును, డిగ్రేడ్గా చూస్తారు చాలామంది. అవునండి, అవును.
ఇప్పుడు పేరెంట్స్ కనుక పేరెంట్స్ కూడా కొంచెం ఫోకస్ చేస్తే ఆ నేమ్ పోతుందని మంచిదే. దీనికి
అంటే ఎలా అనిపిస్తుంది ఇక్కడ మధ్యాహ్న పథకానికి కూడా డొక్కా సీతమ్మ గారి అన్నదానం, అదే I mean మధ్యాహ్న పథకం అని చెప్పేసి స్కీమ్ని కూడా రన్ చేస్తున్నారు. భోజనం మీరు ఇక్కడ తింటున్నారా? ఎలా ఉంది అసలు క్వాలిటీ?
తింటున్నాం, బాగానే ఉంది, బాగానే ఉంటుంది. రోజు అంటే రోజు ఒకటే కాకుండా రోజుకి ఒక్కొక్కటి పెడుతున్నారు. ఎగ్ కూడా ఇస్తారు, మంచి ప్రోటీన్, బాగుంది.
అంటే రైస్ ఎలా ఉందమ్మా? అంటే గతంలో ఎప్పుడు కూడా ఇంటర్మీడియట్ కాలేజెస్కి ఈ స్టూడెంట్స్కి భోజన పథకం అనేది లేదు, ఓన్లీ టెన్త్ వరకు మాత్రమే ఉండేది. ఈ పథకాన్ని తీసుకురావడం పట్ల చాలా విమర్శలు వచ్చినాయి, ఎందుకు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అక్కడ తినరు, ఈ విధమైన కామెంట్స్ వచ్చినాయి. నిజంగా ఇక్కడ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారా ఈ స్కీమ్ని? అందరూ తింటున్నారా మీ ఫ్రెండ్స్ అందరూ?
ఇంతకుముందు అయితే కొంతమందికి టైం లేక లేదంటే ఇంట్లో పరిస్థితులు బాగోక క్యారేజ్ తెచ్చుకోవడం, క్యారేజ్ తినడం మానేస్తారు.
అవును.
ఇప్పుడు దీనివల్ల అందరూ తింటున్నారు, అందరూ అందరికీ నచ్చినట్టు వండుతున్నారు, టేస్ట్ కూడా బాగుండిద్ది, అందరూ తింటున్నారు ఇప్పుడు.
అంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ద్వారా మీ కిట్ని కూడా అందించారు. ఎలా ఉన్నాయి బుక్స్ క్వాలిటీ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి అసలు?
ఇంతకుముందు అయితే టెక్స్ట్ బుక్స్ లేవు, ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు మా అందరికీ. అయితే ఎం ఎంసెట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది.
Okay.
Books and note books కూడా మాకు లా లార్జ్ అమౌంట్లోనే ఇచ్చారు, ఎక్కువగానే ఇచ్చారు నోట్స్. మేము ఒక్క బుక్ కూడా బయట కొనుక్కోకుండా అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు.
అంటే గతంలో మీ సీనియర్స్ దగ్గర నుంచి టెక్స్ట్ బుక్స్ తీసుకుని చదువుకునే పరిస్థితి ఉండేది, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా లేదంటే కంప్లీట్గా ఎవరికి వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ అన్ని ఇస్తున్నారు?
కంప్లీట్గా ఎవరికి వాళ్ళకే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఇంతకుముందు మా సీనియర్స్ దగ్గర మేము తీసుకుని వాడుకునే వాళ్ళం. ఇప్పుడు అన్నీ కొత్త బుక్స్ కొత్తగా ఉంది.
ఎస్, అవును.
ఇంతకుముందు వాళ్ళు వాడేసినవి మేము వాడేవాళ్ళం, సగం చిరిగిపోయి అన్నీ మార్క్ చేసి ఉండేవి. ఇప్పుడు నీట్గా మాకు మేమే టెక్స్ట్ బుక్స్లో రాసుకుంటాం రాసుకుంటున్నాం, అన్నీ బాగుంది.
అంటే మీ విద్యాశాఖ మంత్రి పేరు తెలుసా మీకు? ఎవరు?
నారా లోకేష్ బాబు.
నారా లోకేష్ గారు. ముఖ్యంగా నారా లోకేష్ గారు చెప్తున్నారు, ఈ టెక్స్ట్ బుక్స్లో కానీ లేకపోతే మీకు ఇస్తున్నటువంటి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో వీటన్నిటిలోని కూడా ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ రాజకీయాలకు సంబంధించిన రంగులు కానీ ఎక్కడ మేము వేయట్లేదని చెప్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో మీరే ఇక్కడ చదువుకోవడం కానీ ఇక్కడ భోజనాన్ని తీసుకోవడం కానీ మీరు చేస్తున్నారు కదా, ఏంటి ఎలా ఉంది? నిజంగానే లోకేష్ గారు చెప్పినట్టుగానే ఉందా?
నిజంగానే అలాగే ఉంది. నిజంగానే ఒక్క బుక్ మీద కూడా కనీసం ఎల్లో కలర్ అనేదే లేదు, వాళ్ళ ఫొటోస్ లేవు, ఏమీ లేవు, బాగుంది.
ఎస్.
దాని బదులు సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మలు, వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ వేస్తున్నారు.
ఎలా అనిపిస్తుందమ్మా ఇలాంటి మార్పులు తీసుకొస్తారని మీరు అసలు అనుకున్నారా ఏంటి?
లేదు, ఎప్పుడు అనుకోలేదు, కానీ బాగుంది. ఇప్పుడు అనుకోలేదు ఇంతకుముందు ఇలా అవుతుందని.
అంటే మీ ముఖ్యంగా ముఖ్యంగా బయట స్కూల్స్లో ఎక్కువ జాయిన్ చేసేది ఐఐటి కోచింగ్ గురించి కానీ, ఎంసెట్ కోచింగ్ గురించి కానీ, జేఈఈ మెయిన్స్ గురించి కానీ జాయిన్ చేస్తూ ఉంటారు పిల్లలందరినీ కూడా. ఈరోజు గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థులందరికీ ఫ్రీగానే కోచింగ్ ఇస్తున్నారంట కదా, నిజమేనా?
ఇస్తున్నారు నిజమే. త్రీ క్లాసెస్ ఉంటాయి వీక్లో మాకు. సెకండ్ ఇయర్ వాళ్ళకి, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి త్రీ క్లాసెస్ ఉంటాయి. డే బై డే ఇస్తు ఇస్తున్నారు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ కూడా ఇస్తున్నారు, చెప్తున్నారు.
బాగుందమ్మా స్టడీ అంతా బాగుందా? ఇప్పుడు స్ట్రెంత్ పెరుగుతుందా ఇంకా తగ్గిపోతుందా?
బాగుంది, పెరుగుతుంది. మా టీచర్స్ చెప్పిన దాన్ని బట్టి అయితే వాళ్ళ సర్వీస్లో మేము ఎక్కువ, మా ఎక్కువ మా
స్ట్రెంత్ అనేది ఎక్కువ పెరిగింది. తల్లికి వందనం డబ్బులు పడ్డాయా మీకు?
పడ్డాయి.
అందరికీ పడ్డాయా? Very good. ఏం చెప్తావు ఆఖరికి లోకేష్ గురించి? విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు కదా ఆయన.
నాకు తెలిసి ఎవరు ఇలా చేసి ఉండరు ఎడ్యుకేషన్లో. ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఎవరైనా బుక్స్ ఏదైనా ఇచ్చినప్పుడు వాళ్ళ పేరు అవన్నీ చెప్పుకుని ఇస్తారు. ఇప్పుడు అలా ఏం లేదు. ఎప్పుడు అలాగే ఉండాలని కోరుకుంటున్నా ఎవరు వచ్చినా.
రైట్.